ఒకసారి కొంతమంది విద్యార్థులు ఇది కేవలం పుకారు అనుకొని కెమెరాస్ తీసుకొని అక్కడికి వెళ్ళారు. మొదట ఏం జరగలేదు. కానీ అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటంలోనే కెమెరాల్లో ఒక చిత్రం కనపడింది. ఆ చిత్రం ఏంటంటే ఒక ఆత్మ. ఆత్మ ముఖం మొత్తం నెత్తురుతో నిండిపోయింది. అక్కడ నుంచి అందరూ పరిగెత్తసాగారు. కానీ ఆ భయంకరమైన దృశ్యం చూసి వారి గుండె ఆగిపోతుందేమో అని బయటకు వచ్చినప్పటికీ ఒకరికి జ్వరం, మరొకరికి పిచ్చి లక్షణాలు వచ్చాయి. ఈ రోజుకి కూడా ఆ వీడియో ఎవరు పబ్లిక్గా విడి విడుదల చేయలేదు. అదే కారణంగా ఆ బంగ్లా దగ్గర రాత్రి ఎవరు వెళ్ళరని స్థానికులు చెబుతారు. ఇది నిజమా, కేవలం భయాన్ని పెంచే కథలా? అది మీ నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. ఇంకా మరిన్ని స్టోరీస్ కావాలంటే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.